నమస్తే డాక్టర్ Venkata Chaganti గారు, చతుర్వేదాలలో ఋగ్ యజుస్సామ అథర్వణ వేదాలలో ఓంతో మొదలయ్యేటువంటి వేద సంహిత మంత్రాలు ఏవైనా ఉన్నాయా? ఉంటే తెలుపగలరు. మనం లోక వ్యవహారంలో వేద సంహిత మంత్రాలకు ముందు ఓంను ఎందుకు చేర్చుతాము? అది కూడా తెలుపగలరు. మీరు ఓం వేదంలో ఉందని ఒక ఉపనిషత్తు మంత్రాన్ని ఎప్పుడు ఉటంకిస్తూ ఉంటారు కదా, అది ఈశావాస్య ఉపనిషత్తులోని చివరి మంత్రమైన ఓం ఖం బ్రహ్మ. ఇది ఉపనిషత్తు కాలం నాటిది కదా. వేద సంహితల్లో ఓం గురించి, వేద సంహితల్లో ఇతర మంత్రాల్లో ఓం గురించి ఉందా? కేవలం వేద సంహిత మంత్రాల్లో మాత్రమే ఓం గురించి ఉన్న వేద సంహిత మంత్రాలను తెలుపగలరు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Om గురించి ఈ రజనీకాంత్ అన్నతను ఏం ప్రశ్నలు అడిగారో మీరు విన్నారు కదండి. ఆయన పేరు రజనీకాంత్. ఆయన నాకు ఈమెయిల్ పెట్టినప్పుడు నా పేరు రజనీకాంత్ అని చెప్పి రాశాడు ఆయన అక్కడ. కానీ నాయన, ఈసారి నుంచి నీ పేరు వీడియోలో చెప్పాలి, నా పేరు ఇది, నేను ఫలానా ఊరు నుంచి అని చెప్పాలి, అది ఉత్తమం. సో ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నలో ఓం గురించి ఆయనకి సరిగ్గా అవగాహన లేదని మనకు అర్థమవుతుంది. ఓంతో మొదలయ్యే మంత్రాలు వేద సంహితల్లో ఉన్నాయా? నంబర్ ఫస్ట్ క్వశ్చన్ అది. నంబర్ 2, ఓం అన్నది మంత్రాలలో ఉందా అసలు? ఇది నంబర్ 2. నంబర్ 3, మీరు ఉపనిషత్తు వాక్యాన్ని మీరు చెప్పారు, వేద సంహితలో ఉందా అని. సో మొట్టమొదటి రజనీకాంత్ గారు, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓం అన్నది వేదం నుంచి వచ్చింది. ఉపనిషత్తు అన్నది వేదం తర్వాతది. మొట్టమొదట ఉండింది వేదం. వేదంలోంచి చూసి, వేదం నేర్చుకొని, వేదం అవగాహన చేసుకొని ఋషులు ఉపనిషత్తులు రాశారు. సో ఇది ఉపనిషత్తులు వేదాలకి శిరోభాగాలని చెప్పి కొంతమంది ఉటంకిస్తూ ఉంటారు. వేదానికి శిరోభాగము పాదభాగము ఏం ఉండదు. వేదమే ఉత్తమం, వేదాన్ని మించింది ఇంకోటి లేదు. వేదంలోని 40వ అధ్యాయం, యజుర్వేదంలోని 40వ అధ్యాయం తీసుకొని ఈశావాస్యోపనిషత్తు కింద వ్రాయడం జరిగింది. కాబట్టి వేదం మొట్టమొదట, ఉపనిషత్తులు తర్వాత. ఉపనిషత్తులు వేదాలే అని చెప్పి కొంతమంది వాదిస్తుంటారు. కారణం ఏంటంటే ఈశావాస్యోపనిషత్తులో ఉన్న మంత్రాలు యజుర్వేద మంత్రాలు కాబట్టి వాటిని చూసి మిగతావి కూడా మంత్రాలు అని లెక్క కట్టేశారు. కానీ తప్పది. సో ఉపనిషత్తులు కానీ, బ్రాహ్మణాలు కానీ, అరణ్యకాలు కానీ, దర్శనాలు కానీ ఇవన్నీ కూడా మానవ రచితాలు కాబట్టి వాటిని మనము మంత్ర సంహిత కింద కన్సిడర్ చేయకూడదు, వాటిని అలా లెక్క కట్టరాదు, తప్పు అవుతుంది. ఎవరన్నా మీకు మీ గురువులో ఎవరన్నా కనుక ఉపనిషత్తు మొదట అని చెప్పుంటే మటుకు వారు తప్పు చెప్తున్నారు అని అర్థం చేసుకోండి. రెండోది, వేదం తర్వాతనే ఏమన్నా వచ్చినాయి, అవి ఉపనిషత్తులు కావచ్చు, దర్శనాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఈ మధ్యకాలంలో ఉన్న పురాణాలు కావచ్చు, ఏమన్నా కావచ్చు, వేదం తర్వాతనే. సో ఇప్పుడు వేదంలో ఓం ఉంటేనే ఉపనిషత్తుల్లోకి వస్తుంది, లేకపోతే రాదు. కాబట్టి ఉపనిషత్తు భాగాన్ని నేను చెప్పలేదు, ఉపనిషత్తే వేద భాగాన్ని చెప్పింది, విశేషం అది. సో మనం ఇది అర్థం చేసుకొని ఇప్పుడు ఓం అర్థాన్ని మీకు అనేక ఉపనిషత్తుల్లోనూ వేదంలోనూ మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఓం అన్నది అకార ఉకార మకార. అకారము ఉకారము అది ప్లుతం, అంటే మనకి హ్రస్వ దీర్ఘ ప్లుతాలు అని అక్షరాలు ఉంటాయన్నమాట. సో అచ్చుల్లో ఇవి సాధ్యం అవుతాయి. అ ఆ ఇ ఈ ఉ ఊ వీటిని అచ్చులు అంటారు. వీటిల్లో ఉన్న ఉకారం ఏదైతే ఉందో అది ప్లుతం, అంటే ఊ అట్లా ఎక్కువసేపు వస్తుంది అనమాట. ఓం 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 ఇలా వస్తుంది. సో అకారం ఒక మాత్ర, ఉకారం మూడు మాత్రలు, అది అర్ధమాత్ర. ఓం ఇలా రావాలి. సో ఇది మన యొక్క ఓంకారం అన్నమాట. సో అది కలిపేసి చదువుతాం కాబట్టి ఓం ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ అకార ఉకార మకారాలకి మనకి అర్థం ఏంటంటే, అకారము అంటే విరాట్ స్వరూపుడని, అగ్ని స్వరూపుడని, విశ్వము అని అర్థాలు. ఉకారానికి హిరణ్యగర్భుడని, వాయువు అని, తైజసమని అర్థం. మకారానికి ఈశ్వరుడని, ఆదిత్యుడని, ప్రాంగణుడని అర్థం. ఇది మనకి ఉపనిషత్తుల్లో దొరుకుతుంది మీకు. అలానే అనేక మంది ఋషులు ఉటంకించారు. మహర్షి దయానంద సరస్వతి కూడా మొట్టమొదటి సత్యార్థ ప్రకాశం రాసినప్పుడు ఓంకారానికి అర్థం రాసి మిగతాది మొదలుపెట్టాడు ఆయన. అయితే ఇప్పుడు ఓంకారం ఆరంభాన్ని సూచిస్తుంది, సారీ, అలానే ఓంకారము అంగీకారాన్ని సూచిస్తుంది. సో అంటే ఎండింగ్ను కూడా సూచిస్తుంది. సో ఎప్పుడన్నా ఎవరన్నా భగవంతుడు నిన్ను కరుణించుగాక అని అన్నప్పుడు ఓం అన్నాం అనుకుంటే అంటే అంగీకారము అని అర్థం. సో ఇలా మనము అది చాందోగ్య ఉపనిషత్తులో మీకు మొట్టమొదటి దొరుకుతుంది, మొట్టమొదటి ఆహ్నికలోనే దొరికేస్తుంది మనకి. అయితే ఇప్పుడు ఓకేనండి, ఇదంతా బాగుంది, ఓంకారానికి ఇది అర్థము. అయితే ఓం అన్నది అవ్యయం. సో దీన్ని ఇప్పుడు మనము ఒక పవర్ పాయింట్లో కొన్ని నేను పాయింట్స్ మంత్రాలు రాశాను. ఆయన అడిగిన మూడు ప్రశ్న ఏంటి, ఓంకారంతో స్టార్ట్ అయిన మంత్రాలు ఉన్నాయా? నెంబర్ 1. నెంబర్ 2, ఓంకారం అసలు మంత్రాల్లో ఉంది, నెంబర్ 2. నెంబర్ 3, ఇది ఉపనిషత్తు వాక్యం కదంటే కాదు అని తేల్చేసి చెప్పేశాను మీకు. సో ఇప్పుడు వాటిని చూద్దాం మనం ఒకసారి. సో ఇది యజుర్వేద మంత్రము 40వ అధ్యాయం మంత్రం 17. దేవత ఆత్మ ఋషి దీర్ఘతమా. అయితే ఇందులో ఈ మంత్రంలో లాస్ట్ చరణంలో ఓం ఖం బ్రహ్మ అంటే నేను ఓంకారాన్ని ఖం బ్రహ్మని అన్నాడు. ఖం అంటే ఏమిటి, బ్రహ్మ అంటే ఏమిటి చూద్దాం. బ్రహ్మ అంటే నపుంసకలింగం, బృహి ధాతువు నుంచి వస్తుంది. ఎక్కువగా వృద్ధి కలవాడు బ్రహ్మ, ఈశ్వరుడు, వేదము అని అర్థాలు అన్నమాట. సో బ్రహ్మ అంటే సృష్టికర్త, ఎక్కువగా వృద్ధి కలవాడు కూడా ఆయనే. ఈశ్వరుడు అంటే మొత్తం నియంత ఈ సృష్టికి, వేదము కూడా ఆయనే. కాబట్టి బ్రహ్మ అంటే ఇన్ని అర్థాలు. ఓం కం బ్రహ్మ అంటే ఓం అను నేను, కం మరియు బ్రహ్మని అని చెప్తున్నాడు అనమాట. ఓం అంటే అవ్యయం, అది అవధాతు నుంచి వస్తుంది. అవధాతు అంటే పాపం నుండి రక్షించున్నది, ఓంకారము, ప్రణవము, స్వీకరించుట మొదలైన అనమాట. సో దీన్ని మనము అంటే డిక్షనరీ పరంగా అర్థం చెప్పుకుంటున్నాం. సో అవ ధాతువు నుంచి వస్తుంది. అవ అంటే అవ్యయం, అది కూడా నిశ్చయము, ఆధారము, జ్ఞానము, మంచితనము, విపర్యయము, రక్షణము, ఇన్ని అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఓంకారం అంటే పాపము నుండి రక్షించున్నది అని అర్థం అన్నమాట. ఓం అంటే అంతటా వ్యాపించి ఉండినది ఓంకారము అని కూడా అర్థం అన్నమాట. ఓం అంటే సమ్మతము అని అర్థం, అంగీకారం అని ఇందాక చెప్పాను కదా, అది పరబ్రహ్మము అని కూడా అర్థము, ఆరంభము స్టార్టింగ్ కూడా. సో నేను స్టార్ట్ చేస్తాను చెప్పడానికి ఓంతో స్టార్ట్ చేయొచ్చు, అలానే ఎండింగ్ చేసేటప్పుడు ఓంతో ఎండ్ చేయాలి. అంటే ఒక మంత్రాన్ని, వేద మంత్రాన్ని చదివినప్పుడు ఓంతో స్టార్ట్ చేయాలి, ఓంతో ఎండ్ చేయాలి. నేను ప్రారంభిస్తున్నాను చెప్పడానికి ఓంకారం, అలానే పరమాత్మను తలుచుకొని స్టార్ట్ చేస్తున్నాను అని అర్థం అనమాట. అంటే పాపము నుండి రక్షిస్తుంది ఈ మంత్రం చెప్పడం కానీ చెప్తున్నాం, చెప్పి స్టార్ట్ చేస్తాం మంత్రాన్ని. చెప్పిన తర్వాత మంత్రం పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఓం చెప్తాం, అంటే అది అంగీకారము అని చెప్పడం అనమాట. సో ఓం సమ్మతము, పరబ్రహ్మ ఆరంభము. ఖమ్ అంటే ఏమిటి? అది కూడా నపుంసకలింగం. ఇంద్రియము, సుఖము, వ్యోమ, స్వర్గ, నక్షత్రం, క్షేత్రం, కరుణ, ఇన్ని అర్థాలు వస్తాయి ఖమ్ అంటే. వ్యోమ అని అర్థం కూడా. సో పరమాత్ముడు ఓంకారము, ఖం బ్రహ్మ. ఖం అంటే వ్యోమ, వ్యోమ అంటే ఆకాశము, సర్వత్రా వ్యాపించున్నది. ఎట్లయితే ఓంకారం ఇక్కడ ఎట్లయితే మనం సర్వత్రా వ్యాపించినది, అంతటా వ్యాపించి ఉంటున్నది అని చెప్తున్నామో అలానే ఇది కూడా అన్నమాట. వ్యోమ అన్న, ఓం అన్న, ఖం అన్న, బ్రహ్మ అన్న అన్నిటికీ అర్థాలు ఒకటే. సో ఓం మాత్రము మనం అవ్యయం కింద తీసుకొని అలా చెప్పుకుంటాం అన్నమాట.
సరే, ఇప్పుడు వేద మంత్రాల్లో ఓం ఉందా? స్టార్టింగ్ వేదం స్టార్టింగ్లోనే ఉందా అంటే ఉంది అని చెప్తున్నాం అనమాట. దానికి మనము ఋగ్వేదం 1.3.7లో ఓమాశ్చర్షణీధృతో అని వస్తుంది అనమాట. ఓమాసహ, ఇది ఓం, ఓమాసహ అని అంటే రక్షించువారును అని చెప్పడం అనమాట. ఓంతో స్టార్ట్ అయింది అనమాట ఇది. తర్వాత 1.34.6 ఋగ్వేదం ఓమానం అంటే ఋగ్వేదం మధ్యలో ఉంది చెప్పడం అనమాట. అలానే వ్యోమనః, ఇది కూడా ఋగ్వేదము 1.52.12 వ్యోమ అంటే మళ్ళీ ఇక్కడ పరమాత్మనే అర్థం. ఓనిం ఇది కూడా పరమాత్మనే, కాకపోతే ఫీమేల్ అన్నమాట. నపుంసక మన స్త్రీలింగంలో చెప్పడం ఇది. ఇది 1.61.14. ఇంకా 1.62.7లో వ్యోమ మళ్ళీ వచ్చింది. తర్వాత 1.112.7లో ఘర్మమోమ్య, ఇక్కడ ఓమ్య వస్తుందండి. ఓమా అంటే వ్యోమ అని వస్తుంది అనమాట. అయితే వ్యోమ అంటే వి ప్లస్ ఓం అనమాట. సో వ్యోమ్ అవుతుంది అనమాట. సో వ్యోమ అంటే వి అంటే విశిష్టంగా అని చెప్పడం అనమాట. సో ఓం యావతీం, ఇది 1.112.20 ఋగ్వేదం ఓం యావతీం. అలానే ఋగ్వేదము 1.164.34 వ్యోమ. అలానే ఋగ్వేదం 164.35లో వ్యోమ మళ్ళీ మంత్రం చివర. అలానే అంటే మనకి స్టార్టింగ్లో వస్తుంది, ఎండింగ్లో వస్తుంది, మధ్యలో వస్తుంది, అన్నిట్లోనూ వస్తుంది అనమాట. 101.164.39 వ్యోమ అని మధ్యలో వచ్చింది. అలానే పరమే వ్యోమన్ ఇక్కడ వచ్చింది ఇంకోటి. సో ఇక్కడ 164 1.164.41 ఋగ్వేద మంత్రం. అలానే ఋగ్వేద మంత్రం 6.57లో కూడా ఓమా ఓమా నపో ఓమా నమ నమాపో అని వస్తుంది అనమాట. ఇక్కడ ఓమానహ అని ఓమాన అని స్టార్ట్ అవుతూ మంత్రం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ 6:57. అలానే మీకు యజుర్వేదము 7వ అధ్యాయం 33వ మంత్రం ఓమాసశ్చ. ఇదే మంత్రం ఓమాసశ్చ మనం మొదటి ఋగ్వేదంలో కూడా చూసాం. కానీ ఆ ఋగ్వేదంలో ఈ మొదటి చరణం ఇది ఒకటే ఉంటుంది, అది గాయత్రి ఛందస్సు ఉంటుంది. రెండోది గాయత్రి ఛందస్సు కాదు, ఇది బృహతి ఛందస్సు కింద వస్తుంది అనమాట. సో గాయత్రి ఛందస్సు బృహతి ఛందస్సు రెండు కలిపిన మంత్రం ఇది అనమాట యజుర్వేదంలో. సో ఇలా మీరు అన్ని మంత్రాల్లోనూ మీరు చూస్తున్నారు. అలానే ఖం బ్రహ్మ ఎక్కడ ఉందో ఖమ్ అని ఉందండి, ఇంకోటి ఋగ్వేదం 4.11.2లో ఖం అలానే ఋగ్వేదం 10:156-3లో కూడా ఖం ఇక్కడ ఎర్ర అక్షరాలతో నేను రాసి పెట్టాను మీకు. సో ఇట్లా మీకు వేదంలో ఎక్కడంటే అక్కడ మీకు ఓం శబ్దము, ఖం శబ్దము, వ్యోమ శబ్దము వస్తుంది. ఖం అంటే వ్యోమ, వ్యోమ అంటే ఆకాశం, ఇట్లా అనమాట. విశిష్ట ఓం, వి ప్లస్ ఓం అనేది వ్యోమ అనమాట. సో ఇది మనకి ఓం గురించి అనమాట. అనేక మంత్రాల్లో ఉంది. మీకు కేవలం ఋగ్వేద యజుర్వేదంలో 2-3 మంత్రాలు చూపించారు. మీకు సామవేదము, అథర్వణ వేదంలో కూడా అనేక చోట్ల ఉంది. అది ప్రతిదీ నేను తీసి మీకోసం పెట్టక్కర్లేదు, మీరు వెతుక్కోవాలి. ఇప్పటికే చాలా మంత్రాలు చూపించాను మీకు, అనేక మంత్రాల్లో ఓం ఉందన్నమాట. కాబట్టి మీరు ప్రయత్నం చేసి తెలుసుకుంటారని నమ్ముతాను. అందుకనే మీకు మంత్రాలు కమ్మున్నది కూడా చూపించాను. సో that ఆ మంత్రం అర్థం తీసుకున్నప్పుడు రక్షణ ఎలా వస్తుంది, ఆకాశంలో వ్యాప్తి చెందినవాడు ఎలా అర్థం వస్తుందో తెలుసుకోవచ్చు మీరు. అలానే వ్యోమ అన్న చోట కూడా ఎట్లా వస్తుందో అర్థం తెలుసుకోవచ్చు, వి ప్లస్ ఓం అన్నమాట. సో ఇది మీరు మొత్తము అన్ని మంత్రాల్లో ఓం అన్న శబ్దం ఎట్లా వచ్చింది అని మీకు చూపించాను. మీరు ఇంకను అనేక మంత్రాల్లో ఉంది ఓం అన్న శబ్దము. మీరు సామవేదము, అథర్వణ వేదము, యజుర్వేదము, ఋగ్వేదం, ఇంకా చాలా ఋగ్వేదం చాలా చోట్ల వస్తుంది. సో మీరు వెరిఫై చేసుకోవచ్చు. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్గా నేను కొన్ని చూపించాను, మీరు ఇంకా పరిశీలిస్తే ఇంకా దొరుకుతాయి. సో ఓం గురించి, ఓం అన్నది వేదం నుంచి వచ్చింది తప్పితే ఇంకెక్కడి నుంచో బయట నుంచి వచ్చింది కాదు. ఎవరన్నా చెప్పుంటే గుండు మీద ఒకటి వేయండి. సో అది వాళ్ళకి తెలియదు అని అర్థం అనమాట. అప్పుడు వాళ్ళకి ఇట్లా గుండు మీద ఇట్లా కొడితే అప్పుడు ఏమవుతుందంటే బుద్ధి వస్తుంది అనమాట, కొద్దిగా వెలుగుతుంది వాళ్ళకి బుద్ధి. సో ఇది ఎవరెవరో పిచ్చి పిచ్చిగా ఎప్పుడు పడితే ఎప్పుడు పడితే వీడియోలు చేసేస్తున్నారు. సో ఏదన్నా సమస్య వేదం నుంచి వచ్చిందంటే University of Applied Vedic Sciences వాళ్ళకి రాయండి. మేము వేదంలో అది ఉంది లేనిది ఖచ్చితంగా చెప్పేస్తాం. ఎందుకంటే మన దగ్గర నిష్ణాతులైన పండితులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. సో అలాంటి విశేషాలన్నీ కూడా మీరు కనుక క్వశ్చన్ రూపంలో పెడితే మంచిగా మేము చెప్తాం. ప్రతిసారి మీరు ప్రశ్న అడిగే ముందు నేను ఫలానా వ్యక్తిని అడుగుతున్నాను చెప్పాలి. అది చెప్పకపోతే అది దేవతా వాక్యం కాదనమాట, అది రాక్షసుల వాక్యము, పిశాచులు చెప్పినట్టుగా ఉంటుంది. ఎప్పుడు మన పేరు మనం కనిపించేటట్టు, స్పష్టంగా కనిపించేటట్టు ఉండాలి. మనం దాపరికం ఉండకూడదు. ఎందుకంటే ఇది ఉత్తమమైన కార్యం చేస్తున్నారు. వేదంలో ప్రశ్న అడుగుతున్నట్టు ఉత్తమమైన కార్యం అది. సో అటువంటి ఉత్తమమైన కార్యం చేసేటప్పుడు చక్కగా వెలుగుతూ కనిపిస్తూ ఉండాలి. అలానే మీరు ప్రశ్నతో అడిగే ముందు నా పేరు ఇదండి, నేను ఫలానా చోటు నుంచి నేను మీ ప్రశ్న అడుగుతున్నాను చెప్పడం తప్పులేదు, తప్పులేదు కదా, అది సమంజసం అది. ఎందుకంటే మీరు అడిగి తెలుసుకునేటప్పుడు మీరు ఎవరు ఏం చెప్పకుండా చెప్పుబే అన్నట్టుగా ఉంటుంది అలా అడిగితే. అలా కాకుండా చెప్పండి నేను ఫలానా వాడిని అని చెప్పి అడగటం అన్నది చాలా ఉత్తమం. సో ఈసారి అలా అడుగుతారు కదా, అలా అడిగితేనే నేను సమాధానం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఉంటానండి. ఓం.